హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం గురించి నేను ఎలా సింపుల్గా చేసుకున్నాను అనేది పూజ విధానాన్ని చెప్తున్నానండి. మనం ఎంత సింపుల్గా చేసుకుంటే అంత మనకి ప్రశాంతంగా ఉంటుంది. మన ఓపికకి తగ్గట్టు పూజ అనేది చేసుకోవడం చాలా మంచిది. అత్యంత శక్తివంతమైన ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చండి. మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా సరే ఆ స్వామి మీద భక్తి శ్రద్ధలతో ఈ పూజ అనేది చేసుకుంటే స్వామి మనల్ని అనుగ్రహిస్తారు. ఏదో ఒక శనివారం రోజు ఈ పూజని మొదలు పెట్టవచ్చు. శనివారం మార్నింగ్ పనులు చేయడానికి టైం ఉండదు కాబట్టి ముందు రోజే ఇంటిని మొత్తాన్ని శుభ్రం చేసుకున్నాను. ఉదయం లేవగానే తలస్నానం చేసి పూజ కోసం స్వామివారికి నైవేద్యం, పిండి ప్రమిదలు ముందుగానే చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పిండి ప్రమిదలు ఎలా చేసుకోవాలి అని అంటే బియ్యం పిండితో తురుముకున్న బెల్లం, ఆవు నెయ్యి, అరటి పండును వేసి వీటన్నిటిని బాగా కలుపుకున్న తర్వాత ఆవు పాలు వేసి ముద్దలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పిండి అనేది ఒక పది నిమిషాల వరకు నానిన తర్వాత దీపాలు చేసుకుంటే విరగకుండా వస్తాయన్నమాట. సో ఈ టిప్ని ఫాలో అవ్వండి. ఒక పది నిమిషాలైనా పదిహేను నిమిషాలైనా పక్కన పెట్టేసుకుంటే పిండి అనేది నాని ప్రమిదలు ఇరిగిపోకుండా వస్తాయన్నమాట. నేను పిండి దీపాలు వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చూడండి. నైవేద్యం చేసిన తర్వాత సపరేట్గా పీఠం పెట్టుకున్నానండి. ఆ పీటకు పసుపు రాసి బొట్టు పెట్టుకుని బియ్యం పిండితో తప్పకుండా పద్మ ముగ్గు అనేది వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, చందనం, కొన్ని అక్షంతలు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు రంగు జాకెట్ గల ముక్కని పరుచుకోవాలన్నమాట. దాని మీద కొన్ని బియ్యం పోసి స్వామివారిని పెట్టుకోవాలి. స్వామివారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోవాలి. స్వామివారితో పాటు లక్ష్మీదేవిని కూడా మనం ఆరాధించాలి కాబట్టి అమ్మవారిని కూడా పెట్టుకుని పూజించుకోవాలి. మనం ఏ పూజ చేసినా ముందు వినాయకుడికి కూడా పూజ చేయాలి కదా. సో పసుపు వినాయకుడిని పెట్టుకున్నాను. వారి అందరికీ కూడా బొట్లు పెట్టుకుని పీట మీద పెట్టుకున్నాను అనమాట. తర్వాత స్వామివారిని అలంకరించుకొని ఎక్కువసేపు వెలగడానికి దీపం కుందులు కూడా పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఏడు దీపాలని కూడా పెట్టుకున్నాను. వాటికి కూడా బొట్లు పెట్టుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఈ ప్రమిదలు ఎలా చేసుకోవాలి అనేది నేను ఇంతకు ముందే చెప్పాను కదా. సో అదే విధంగా ప్రమిదలు అనేది ముందుగానే రెడీ చేసి పెట్టేసుకోవాలి. సో ఆ స్వామివారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి పూజలో కంపల్సరీగా తులసి దళాలు ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే పసుపు రంగు పువ్వులతో స్వామిని అలంకరించుకోవాలి. స్వామి అలంకార ప్రియుడు కదా, ఆయనకి వివిధ రకాల పూలతో స్వామిని పూజించుకోవచ్చు. ఆ పూల మీద పచ్చకర్పూరాన్ని కానీ జవ్వాది పౌడర్ని కానీ పౌడర్లా చేసి వేస్తే ఆ పువ్వులు సువాసనతో ఉంటాయన్నమాట.
అలాగే స్వామికి చలిమిడి, వడపప్పు, పానకం, ఏడు చిమ్మిలి ఉండలు ప్రసాదంగా పెట్టాను. దీపానికి ఆవు నెయ్యిని కానీ కొబ్బరి నూనెని కానీ నువ్వుల నూనెని కానీ వేసి దీపాలు వెలిగించుకోవచ్చు. ఆ ప్రమిదలో నేను మూడు వత్తులు వేసి దీపం వెలిగించాను. ఆ దీపాన్ని తమలపాకు మీద పెట్టి దీపాలకు కూడా పసుపు, కుంకుమ, అక్షతలతో పూజ చేసి పువ్వులు పెట్టాను. ఈ దీపారాధన ఏక ఆరతితో స్టార్ట్ చేశాను. అన్నిటినీ అలానే వెలిగించాను. ఈ పూజ చేయడం వల్ల ఎన్నో ఫలితాలను ఇస్తుందని ఒక నమ్మకం అండి. ఆ స్వామిని మనం ప్రేమతో పూజించాలండి. ఎక్కువ ఆర్భాటాలకి పోకుండా సింపుల్గా ఈ పూజను చేసుకోండి. ఈ రోజు నేను ఒంటిపూట భోజనం చేశాను. ఉపవాసం ఉండలేను అని చెప్పి ఉండగలిగిన వాళ్ళు ఉపవాసం చేయవచ్చు. కాకపోతే ఈ పూజ స్టార్ట్ చేసినప్పుడు కంటిన్యూస్గా త్రీ వీక్స్ అనేది ఏ అడ్డు రాకుండా చూసుకోవాలి. అలా అయితే చాలా మంచిదండి. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేసుకున్న తర్వాత సంకల్పం చెప్పుకొని గోత్రనామాలు చదివిన తర్వాత అప్పుడు స్వామిని ఆరాధించాలి. ఈ పూజలో ముఖ్యంగా చదవాల్సినవి గోవిందనామాలు, అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకోవాలి. ఇవి చదివినప్పుడు పుష్పాలతో కానీ అక్షతలతో కానీ పూజ చేస్తూ ఉండాలి. స్వామితో పాటు అమ్మని కూడా ఆరాధిస్తాం కాబట్టి అమ్మవారికి సంబంధించిన మంత్రాలు, మీకు వచ్చిన పాటలు పాడుకుంటూ అమ్మని కూడా ప్రేమతో పూజించాలి. పూజ అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి స్వామివారికి ధూపం వేసుకుని అలా పూజ ముగించాను. నాకు కుదిరినంత సమయాన్ని స్వామి దగ్గర కూర్చుని పూజ అనేది ముగించాను అనమాట. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ముత్తైదువుని పిలిచి తాంబూలం ఇచ్చాను. సో మొదటి వారం అలా కంప్లీట్ అయిందనమాట. సో మీకు కూడా స్వామివారి పూజ చేసుకునే భాగ్యం కలగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి.